హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలల్లో బంగారం మరియు వినదలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకుముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా మామిడికి లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కాని సిమలని ఎక్కోడ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలు హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెన చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరాముల బంగారంపై రెండు వేల ఐదు వందల రూపాయల తగుదలు నమోదు చేసి అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది రాముల బంగారంపై రెండు వేల రూపాయల తగుదలు నమోదు చేసి యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పదిరాముల బంగారంపై రెండు వేల ఏడు వందల రూపాయల తగ్గుదలు నమోదు చేసి డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ఎమ్మిరాములు బంగారంపై రెండు వేల నూట డెబ్బై ఆరు రూపాయలు తగ్గుదల నమోదు తు చేసి యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండిపై మూడు వేల ఆరు వందల రూపాయలు తొగుదాలు నమోదు చేసి తొంభై రెండు వేల రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్